Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము బియ్యంతో ఫ్లవర్ వడియాలు ఈజీగా టేస్టీగా ఎలా పెట్టుకోవాలో చూడండి. మంచి మంచి టిప్స్తో చూపిస్తున్నాను.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
నేను ఒక చెంబు బియ్యం తీసుకున్నానండి. బాగా కడిగి 2 రోజులు నానబెట్టుకున్నానండి. 2 రోజులు 2 పూట్ల శుభ్రంగా బియ్యం కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఈ బియ్యము 2 రోజులు బాగా నానిన తర్వాత కడిగి పక్కన పెట్టుకోవాలండి. మనం ఏ చెంబుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే చెంబుతో 4 చెంబులు నీళ్లు పోసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న చెంబుతో వాటర్ పోసుకుంటున్నాను. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకున్నాను. దానిలో 4 చెంబులు నీళ్లు పోసుకుంటున్నానండి. ఈ బియ్యం మెత్తగా రుబ్బుటకు ఈ 4 చెంబుల నీళ్ళలోనే ఒక అర చెంబు నీళ్లు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ నీటిలో మీ టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే 2 స్పూన్లు తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. ఈ నీళ్లు మరిగేలోపు మన బియ్యమును మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. ఇలా కడిగి ఉంచుకున్న బియ్యమును ఒక మిక్సీ జార్లో వేసుకుని మనం పక్కకు తీసి ఉంచుకున్నాం కదా, ఆ నీళ్లు వేస్తూ మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా మెత్తగా చేసుకోవాలండి. 2 రోజులు నానపడం వలన ఈ పిండి చాలా స్మూత్గా ఉంటుందండి. స్టవ్ పై నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మనం రుబ్బి ఉంచుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ పేస్ట్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా వేసి కలుపుకోండి. ఒకేసారి పిండి వేస్తే ఉండలు కడుతుంది, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దీనివల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది పిండి. పిండి ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. తర్వాత బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత ఈ పిండి వడియాలు ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దామండి. ఈ పిండి వడియాలను చేత్తో కూడా పెట్టుకోవచ్చు, లేదా కవర్లో కూడా వేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కవర్లో కొంచెం పిండి వేసుకుని పైన ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలండి. తర్వాత కవర్ కార్నర్ ఉంటుంది కదా, ఒకవైపునే కత్తెర తీసుకుని కొంచెం కట్ చేసుకోవాలండి. మనం పిండి వడియాలు ఎలా వస్తున్నాయో చూసుకోవాలంటే ప్లేట్లో ఒకసారి వేసుకుని చెక్ చేసుకోండి. తర్వాత ఎండలో ఒక చీర వేసి దానిపైన ఒక కవర్ వేసుకోవాలండి. ఈ కవర్ పైన ఈ వడియాలు పెట్టుకోవాలి. ఇలా కవర్ పైన పెట్టుకోవడం వలన ఈజీగా వచ్చేస్తాయండి. మనం కవర్లో వేసి ఉంచుకున్నాం కదా పిండి, దాంతో ముందర పెడుతుందాం చూడండి. ఇది షేప్ ఏమి రానవసరం లేదు, ఎలా వచ్చినా పర్వాలేదు, వేగి ఫ్లవర్లా ఉంటాయండి. అందుకని ఈ షేప్ ఏమి రానవసరం లేదు.
ఇప్పుడు చేతితో ఎలా పెడదామో చూద్దామండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఆ వాటర్లో చేయి తడుపుకోవాలండి. ఇలా తడుపుకున్న తర్వాత పిండిని తీసుకుని మీకు నచ్చిన సైజులో వడియాలు పెట్టుకోవాలండి. ఇవి మరీ చిన్నవి పెట్టనవసరం లేదు, పెద్దవి పెడితే ఎండిన తర్వాత చిన్నవిగానే వస్తాయి. ఈ వడియాలు నేను కారం వేయలేదండి, కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నువ్వులు వేయడం వలన ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఎండిన తర్వాత ఈ వడియాలు ఎలా ఉంటాయండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలండి. ఈ నూనె వేడెక్కిన తర్వాత ఈ వడియాలు వేయించుకోవాలండి. ఈ వడియాలు వేగిన తర్వాత ఇలా ఫ్లవర్లా వస్తాయండి. చాలామంది ఈ వడియాలని రోజ్ ఫ్లవర్ వడియాలని కూడా అంటారండి. అలానే ముద్ద వడియాలని కూడా అంటారు. ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయండి. పప్పులో కానీ సాంబార్లో కానీ నంచుకోవచ్చండి. అలాగే పిల్లలు స్నాక్స్గా కావాలంటే ఇలా వేయించి పైన కొంచెం చాట్ మసాలా జింపితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వడియాలను 4 to 5 days బాగా ఎండిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. దీనివల్ల 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. ఈ వడియాలతో కూర కూడా వండుకోవచ్చండి. పాలు పోసి వండుకోవచ్చు. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరొక వీడియోలో ఈ కూర ఎలా వండాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ వడియాలు. వేయిస్తే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ఈ వడియాలు పెట్టి చూడండి. బియ్యం 2 రోజులు నానిపి పెట్టడం వల్ల చాలా గుల్లగా వచ్చాయండి. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి.